ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామమున నా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు దేవుని దివ్య వాక్యము మనము ఆదికాండము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రభునందు ప్రియులారు, ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? అనుదినము చక్కగా మంచి ఆహారాన్ని తీసుకుంటున్నారా? అలాగే సరైన రెస్ట్ కూడా ఉండాల్సిన వారం. అంతేకాదు, ఆత్మీయంగా కూడా అనుదినము ప్రార్థిస్తూ ప్రభు సన్నిధిలో ఎదిగి ఫలించే వారంగా మనం ఉండాలి. మనం ఆదికాండంలో ఉన్నటువంటి విషయాలు మనం చదువుకున్నాం. ఈ విషయం ఏమిటి అంటే, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆయన ఆదియందు సమస్తాన్ని కలగచేసినాడు. అందుకని యోహాను సువార్తలో మొదటి అధ్యాయములో మూడవ వచనంలో కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఎవరు లేకుండా? దేవుడు లేకుండా కలగలేదు. ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్ముడు. ఒక్కడే దేవుడు, ఆయనే కలగచేసెను. కాబట్టి ప్రియులారా, మనము యోహాను సువార్త వచ్చేసరికి అదే సృష్టికర్తను గురించి ఏమంటున్నారంటే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవునిలో ఒక భాగమే ప్రభు, ప్రభువే వాక్యము. ఆ వాక్యమే శరీరధారుడై కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చెను. కాబట్టి మన మధ్యన అనగా యూదుల మధ్యన పుట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచిన ప్రభు దేవుడు, ఆయన సృష్టికర్త. అనేక రిఫరెన్సుల్లో ఆయన దేవుడని, ఆయన సృష్టికర్తని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో నేనును తండ్రిని సమానము, నన్ను చూచుచున్నవాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనుపరుచుమని ఎలా చెప్పుచున్నావని తొమ్మిదవ వచనములో శిష్యుడడిగిన ప్రశ్నకు జవాబుగా ప్రభు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన ఎవరు అనంటే ఆదియందు భూమి ఆకాశములను సృజించిన దేవుడు. ఈ దేవుణ్ణి నమ్ముకుంటావా? నిన్ను దేవుడు పరలోకానికి తీసుకుని వెళ్తాడు. ఈ దేవుణ్ణి నమ్ముకుంటావా? నీవు భూమి మీద శాపాన్ని అలాగే కొన్ని సమస్యలను ఎదుర్కొనగలుగుతావు. ప్రభువు యందు విశ్వాసం ఉంచితే గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. రెండవ వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములు పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఆయన ఎంత గొప్ప దేవుడో చూడండి. వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. మొదటి రోజున ఇలాగా సృష్టి చేసిన, రెండవ దినమున జలములను జలరాశులను వేరుపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మూడవ దినమున ఆయన సముద్రములుగా చేసినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే వృక్షములను, గట్టిని విత్తనములిచ్చు చెట్లను మొలిపించినట్లుగా మనం చూస్తున్నాం. నాలుగో దినమున సూర్యచంద్ర నక్షత్రాదులను పనికై పెట్టినాడు. పగటిని ఏలే పని, రాత్రిని ఏలే పని. ఇంతకుముందు రాత్రి లేదు, ఇంతకుముందు పగలు లేదు, ఇంతకుముందు సూర్యుడున్నాడు, చంద్రుడున్నాడు మొదటి వచనంలోనే. కాబట్టి ఇప్పుడు ఏలే పనిచ్చినాడు. ఇరవై వచనములో పక్షులను పుట్టించినాడు. ఇరవై నాలుగో వచనములో జంతువులను కలగచేసినాడు. ఈ రీతిగా ఆయన సమస్తాన్ని కలగచేసిన దేవుడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకో, నిన్ను నూతన సృష్టిగా చేస్తాడు. నీ పాత జీవితం తీసివేయటానికి సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు, ఆయనకు స్తోత్రము కలుగును గాక. ఆయన్ని నువ్వు ఘనపరిచి, ప్రభువా నా పాపములు క్షమించుమని అడుగు, తప్పగా క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. దేవుడు ఈ వాక్య తలంపులు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. మరి మీ కొరకు నేను ఏదైనా ప్రత్యేకంగా ప్రార్థించాలనుకుంటే double nine four nine eight three zero eight సిక్స్కి మీరు మీ విషయాలు తెలియజేస్తూ ఉండండి. ప్రభు మీకు తోడుగా ఉండును గాక. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యము మేము విన్నాము. సమస్తాన్ని సృష్టించిన దేవుడు అని మేము తెలుసుకొని ఉన్నాము. నా తండ్రి, నీ రోజు ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నారో ఆ బాధల నుండి విడుదల కలిగించండి. రోగాలతో ఆసుపత్రుల్లో ఉన్న వారందరికీ స్వస్థత ఇవ్వండి. ఆరోగ్యం దయచేయండి నాయన. తిరిగి ఇంటికి చేరుటకు సహాయం చేయండి. తాగుడు వలన, అలాగే డ్రగ్స్ వలన, ఇంకా ఆయా అలవాటుల వలన శరీరాన్ని గుల్ల చేసుకుంటున్న వారు విడుదల పొందటానికి, మారు మనసు పొందటానికి సహాయం చేయండి. వ్యభిచారపు మత్తులో ఉన్నవారు విడుదల పొందటానికి సహాయం చేయండి. నిజదేవుడు నీవు తప్ప వేరొకటి లేవని ఎరిగి పాపపు ఆరాధన నుండి విడుదల పొందుకునే భాగ్యము దయచేయండి. ఈరోజు గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాం, వారిని దర్శించి బలపరచండి. ఈరోజు ప్రయాణాల్లో ఉన్నవారి కొరకు, కాపుదల కొరకు ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. ఆపరేషన్ జరిగించిన సహోదరికి స్వస్థతిచ్చి ఆరోగ్యం దయచేయండి. విదేశాల్లో నీ ప్రియులు నీ మాటలు వింటూ ఆదరించబడుతున్నారు, వారిని దీవించండి. వారి శరీరం అందు ఏ బలహీనత లేకుండా బలపరచండి. నిజదేవుడు నీవని వారి కుటుంబాలు కూడా నమ్ముకోవాలని ఆశిస్తూ ఉంటుండగా అలా జరుగుటకు సహాయం చేయండి. అలాగే ఈ సహోదరులను సహోదరులను కూడా బహుగా బలపరచండి. మా మరి మీరే గొప్ప దేవుడవు, మీ కార్యాలు చేయండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు విన్న వారిని అందరినీ పేరు పేరు చొప్పున దీవించండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా కాపాడునుగాక. ఆమేన్. మీరు ఏదైనా తెలియజేయాలనుకుంటే మన ఫోన్ నెంబర్ మీకు తెలుసు, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ సేవకుడు కృష్ణ కేఫా. అందరికీ వందనాలు.